ఫ్రెండ్స్, ముద్దమందారం సీరియల్ అనేది మనందరికీ తెలిసిందే. ఆ సీరియల్లో పార్వతిగా తనుజ నటించింది. అయితే తనకు భర్తగా పవన్ సాయి అనే అబ్బాయి నటించాడు. అయితే ముద్దమందారం వన్ సీరియల్ దాదాపుగా ఒక నాలుగైదేళ్ళు ఇంకా ఎక్కువే వచ్చింది. టూ థౌజండ్ నైన్టీన్ వరకు వచ్చింది. Super serial, super hit serial. అయితే ఇక ఇప్పుడు ముద్దమందారం టూ చేయడానికి మేకర్ సిద్ధంగా ఉన్నారు. కానీ ముద్దమందారం టూలో హీరో ఎవరు అంటే కళ్యాణ్ అని తెలుస్తుంది. ఎందుకనంటే సీరియల్స్ సీరియల్స్ కానీ లేకపోతే రియాలిటీ షోస్ కానీ ఈవెంట్స్ కానీ వీటిని గనక మనం పరిశీలిస్తే ఎవరికైతే అంటే ఏ కపుల్కైతే మంచి ఫేమస్ ఇది ఉందో, అంటే వాళ్ళకి మంచి ఒక క్యూట్ పేరు అన్న ఇది ఉంటుందో వాళ్ళనే పెట్టుకుంటారు. అయితే ఇప్పుడు ముద్దమందారం సీరియల్ కోసం కళ్యాణ్ని అప్రోచ్ అయ్యారట కళ్యాణ్ మేకర్, అంటే ఆ సీరియల్ మేకర్స్. అయితే కళ్యాణ్ ఇంకొక హీరో, అంటే కథ మొత్తం మార్చేస్తారు. ఇప్పుడు కార్తీక దీపం నవ వసంతం ఎలాగా కార్తీక్ దీపాన్ని మాత్రమే ఉంటారు, మిగతా వాళ్ళందరూ మారిపోతారు కదా. అక్కడ మోనిత, ఇక్కడ మన జ్యోత్స్న అలా. సో ఇప్పుడు ముద్దమందారంలో కూడా ఆ కథ అయిపోయింది, ఇంకొక కథ రాబోతోంది. ఆ కథకి మెయిన్ హీరోగా కళ్యాణ్, హీరోయిన్ తనూజ, మిగతా హరిత గారు లేకపోతే మిగతా కంటెస్టెంట్స్ అందరూ ఉంటారు. కానీ వాళ్ళ వాళ్ళ పేర్స్ మారిపోతాయి అనమాట. సో ఈ విషయం కళ్యాణ్ దగ్గరికి తీసుకువెళ్తే కళ్యాణ్ ఇంకా సీరియల్స్ చేయడానికి పూర్తి స్థాయి యాక్సెప్టెన్సీ ఇవ్వలేదు. అంటే తను చేస్తా చెయ్యను అని అనలేదు, చేస్తాను అని కూడా అనలేదు అనమాట. ఇంకా ఆ ప్రాజెక్ట్ని హోల్డ్లో పెట్టారు. అయితే మరోవైపు తనూజ ఏమో కళ్యాణ్ని చే చేయమని అంటోంది. కాకపోతే పవన్ సాయి క్యారెక్టర్ కాదు, Pavan Sai character main lead role కదా, ఇప్పుడు కళ్యాణ్ లీడ్ రోల్ అయిపోతాడు అనమాట. సో కళ్యాణ్ తనూజ నిజంగా ముద్దమందారం సీరియల్ తీస్తే బాగుంటుందా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. కళ్యాణ్ సీరియల్ ఒప్పుకోవాలా లేదంటే తను వేరే సినిమా మూవీస్ ట్రై చేయాలనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.